Hello friends, welcome back to our channel. ఇప్పుడు మనం ఎటువైపుకో ఈ బంధం ఫిఫ్టీన్త్ పార్ట్ చూద్దాం. అంతకన్నా ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ప్లీజ్ చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా స్టోరీలోకి వెళ్ళినట్లయితే, డోర్ ఎందుకు లాక్ చేశావు అన్నాడు సాత్విక్. రూమ్ డోర్ సైడ్ చూసి, ఇప్పుడు మీరే చేశారు కదా, నేనెప్పుడు చేశాను అంది కీర్తి. ఆ ఎక్స్ట్రాలే వద్దనేది. నేను అన్నది ఇప్పుడు ఈ డోర్ కాదు, నేను వాష్రూమ్లో ఉన్నప్పుడు వాష్రూమ్ డోర్ అన్నాడు సాత్విక్. మీరు వాష్రూమ్లో ఉండగా నేను డోర్ లాక్ చేశానా? ఎప్పుడండి? నేను కిందే కదా ఉన్నాను అత్తయ్య గారితో మాట్లాడుకుంటూ అంది కీర్తి. నువ్వు కాకుండా ఇంకెవరికి చేసే అవకా అవసరం లేదు, నువ్వే చేసావు, మర్యాదగా ఒప్పుకో నేను చేశాను అని, లేదంటే నేనేం చేస్తానో నాకే తెలియదు అన్నాడు సాత్విక్. ఏం చేస్తారేంటి అంది కీర్తి. అంటే నువ్వే చేసావా లాక్ అన్నాడు సాత్విక్. నేను చేయలేదని చెప్తున్నాను కదా, అయినా మీరు నమ్మకపోతే నేనేం చేయలేను అంటూ వెళ్ళి బెడ్పై పడుకుంది కీర్తి. హే లే నువ్వు, నేను పడుకోవాలి అన్నాడు సాత్విక్. పడుకోవడానికి మీకు ఈ బెడ్ కాకుండా ఇంకా వేరే ప్లేస్ లేదా? వెళ్ళి ఆ సోఫాలో పడుకోండి, లేదంటే వేరే రూమ్లోకి వెళ్ళి పడుకోండి. నేను లేవను, నాకు ఇక్కడే బాగుంది, నేను ఇక్కడే పడుకుంటాను అంది కీర్తి. ఎలా పడుకుంటావు నేను చూస్తాను అని కీర్తిని చేయి పట్టుకొని లేపడానికి ట్రై చేశాడు సాత్విక్. అత్తయ్య అత్తయ్య అంటూ అరిచింది కీర్తి. ఏ ఏ ఎందుకు అలా అరుస్తున్నావు, సైలెంట్గా ఉండు అన్నాడు సాత్విక్. నాకు ఇంత అన్యాయం జరుగుతుంటే నేను సైలెంట్గా ఎలా ఉంటాను, అత్తయ్య గారు రావాల్సిందే అంటూ మళ్ళీ అత్తయ్య అని పిలుస్తుంటే నోటిపై చేయి వేశాడు సాత్విక్. వదలమని ఎంత వదిలించుకున్నా సాత్విక్ వదలకపోవడంతో తను సైలెంట్ అయిపోయింది. తను సైలెంట్ అవ్వడం చూసి నోటిపై నుండి చేయి తీశాడు సాత్విక్. చేయి తీసేయగానే మళ్ళీ పడుకుంది కీర్తి. మళ్ళీ పడుకుంది కదా అనుకుని వెళ్ళి సోఫాలో పడుకున్నాడు సాత్విక్. సోఫాలో కన్వీనియంట్గా లేకపోవడంతో అటు కదులుతూ ఇటు కదులుతూ నిద్ర లేకపోవడంతో లేచి కూర్చుని కాసేపు అలా బాల్కనీలో తిరిగి మళ్ళీ పడుకోవడానికి ట్రై చేసి నిద్ర పట్టకపోవడంతో చివరికి వెళ్ళి మళ్ళీ బెడ్ పైన పడుకున్నాడు సాత్విక్. కీర్తికి మెలకువ వచ్చి కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా సాత్విక్ ఉండడంతో భయపడి లేచి కూర్చుని, హే లే, నువ్వేంటిక్కడ నా పక్కన పడుకున్నావు, మళ్ళీ నా దగ్గరికి ఎప్పుడు వచ్చావు అంటూ సాత్విక్ని లేపింది. You stupid, morning morning నిద్ర మొత్తం డిస్టర్బ్ చేశావు అన్నాడు సీరియస్గా సాత్విక్. నువ్వు సోఫాలో కదా ఉండాల్సింది, బెడ్ పైకి ఎప్పుడు వచ్చావు అంది కీర్తి. నా బెడ్ నా రూమ్, నా ఇష్టం వచ్చినప్పుడు వచ్చి పడుకుంటాను, మధ్యలో నీకేంటి అంటూ మళ్ళీ పడుకున్నాడు సాత్విక్. ఎప్పుడు వచ్చి పడుకున్నాడు నాకు మెలకువ లేదు అనుకుంటూ ఫాస్ట్గా లేచి ఫ్రెష్ అయి శారీ కట్టుకొని, రూమ్లోనే ఉన్నారు కదా ఇప్పుడు శారీ ఎలా కట్టుకోవాలి అనుకుని, ఆ పడుకున్నాడు కదా ఫాస్ట్గా కట్టుకుంటాను అనుకుని శారీ కట్టుకుంటుంది కీర్తి. సాత్విక్ వెనకాల నుండి వచ్చి హగ్ చేసుకున్నాడు.
భయపడి, ఏంటి నన్ను హార్ట్ అటాక్ తెప్పించి చంపేద్దాం అనుకుంటున్నావా? అయినా అలా పట్టుకున్నావేంటి, వదులు నన్ను అంది కీర్తి. నా రూమ్లో నా భార్యను నేను పట్టుకున్నాను, ఎందుకు వదలాలి, తప్పేంటి అన్నాడు సాత్విక్. వీడేంట్రా బాబు ఏ టైంలో ఎలా బిహేవ్ చేస్తాడో తెలియదు అనుకుంటూ, హా అత్తయ్య వస్తున్నాను అంది కీర్తి. నిజంగానే మామ్ పిలుస్తుందా, నాకు వినిపించలేదేంటి అనుకుని ఏమోలే అని కీర్తికి మళ్ళీ దగ్గరగా వచ్చాడు సాత్విక్. వదులు అత్తయ్య పిలుస్తున్నారు అంటూ బయటికి వచ్చేసింది కీర్తి. సాత్విక్ ఇంకేం చేయలేక సైలెంట్గా ఉండిపోయాడు. బయటకి వచ్చి అమ్మో కొంచెం ఛాన్స్ ఇస్తే ఏదో ఒకటి చేసేలా ఉన్నాడు, నా జాగ్రత్తలో నేనుండాలి అనుకుంది కీర్తి. కీర్తితో ఇలా ఉంటే నేను అనుకున్న పని ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, నేను ఎప్పుడు ఫారిన్ వెళ్ళిపోతాను, సో తనతో గొడవలు పడకుండా జాగ్రత్తగా ఉండాలి అనుకున్నాడు సాత్విక్. కీర్తి కిందికి వెళ్ళి కిచెన్లోకి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ ఏం చేశారో చూసి కాఫీ తీసుకుని వెళ్ళి లక్ష్మికి ఇచ్చి, లక్ష్మి కాఫీ తాగుతుంటే అత్తయ్య నేను అమ్మ దగ్గరికి వెళ్ళి వస్తాను ఈరోజు అంది. ఈరోజు వద్దు రేపు వెళ్దువులే అంది లక్ష్మి. సరే అత్తయ్య అంటూ మళ్ళీ కిచెన్లోకి వెళ్ళి మేడ్ రెడీ చేసి పెట్టిన బ్రేక్ఫాస్ట్ తీసుకువచ్చి డైనింగ్ టేబుల్పై సర్ది, అత్తయ్య బ్రేక్ఫాస్ట్ చేద్దాం రండి అంది. సాత్విక్ని కూడా పిలువు అంది లక్ష్మి. సరే అత్తయ్య అని రూమ్ దగ్గరికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేద్దాం రండి అంది కీర్తి. వస్తున్నాను అని సాత్విక్ కూడా వచ్చాడు. సాత్విక్కి ఎదురుగా కూర్చుంది కీర్తి. కీర్తి పక్కన లక్ష్మి కూర్చుంది. సాత్విక్ మెల్లిగా కాలుతో కీర్తి కాలుని టచ్ చేస్తూ ఉన్నాడు. కీర్తి ఇడ్లీ నోట్లో పెట్టుకోబోతుండగా సాత్విక్ అలా చేయగానే పొరబోయి మొత్తం బయటికి ఊసేసింది కీర్తి. అయ్యో వాటర్ తాగు అంటూ వాటర్ గ్లాస్ తీసిచ్చింది లక్ష్మి. కీర్తి గ్లాస్ తీసుకుని వాటర్ మొత్తం తాగేసింది. సాత్విక్ చిన్నగా స్మైల్ ఇచ్చాడు. దొంగ సచ్చినోడు ఎలా నవ్వుతున్నాడు చూడు, వేస్ట్ ఫులో అంటూ తిట్టుకుంది కీర్తి. కీర్తి ఎక్స్ప్రెషన్స్ చూసి ఇది నన్ను బూతులు తిట్టుకుంటున్నట్టుందిగా, తొక్కలే తిట్టుకుంటే తిట్టుకుంది అనుకుని తన పని తాను చేస్తున్నాడు సాత్విక్. కీర్తి తినకుండానే లేచి హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉంటే, ఏంటి వాష్ చేసుకుంటున్నావు, ఇంకో ఇడ్లీ తిను అంది లక్ష్మి. వద్దత్తయ్య అంటూ రూమ్లోకి వెళ్ళిపోయింది కీర్తి. మా ఈరోజు నేను ఆఫీస్కి వెళ్తాను అన్నాడు సాత్విక్. ఇంకా వద్దు అన్నా తను వినడు అనుకుని సరే వెళ్ళు నాన్న అంది లక్ష్మి. ఓకే మామ్ నేను వెళ్తాను, టైం అవుతుంది అని రూమ్లోకి వెళ్ళాడు సాత్విక్. సాత్విక్ రూమ్లోకి వెళ్ళగానే ఏంటి నువ్వేం చేస్తున్నావు అంది కోపంగా కీర్తి. నేనేం చేశాను అన్నాడు సాత్విక్. ఏం చేసావా చెప్తానుండు అని గట్టిగా గిల్లింది కీర్తి. హా అని అరిచి ఏ రాక్షసి ఏం చేస్తున్నావు అన్నాడు సాత్విక్. నేనేం చేశాను, ఏం చేయలేదు అంటూ అతడి నుండి వెళ్ళిపోయింది.
కీర్తిని తిట్టుకుంటూ ఆఫీస్కి రెడీ అయ్యి కిందికి వెళ్ళి మామ్ నేను వెళ్తున్నాను అని చెప్పి కీర్తి సైడ్ చూసి వెళ్ళిపోయాడు సాత్విక్. అబ్బా ఆఫీస్కి వెళ్ళిపోయాడు, ఈ రోజైనా ప్రశాంతంగా ఉండొచ్చు అనుకుంది కీర్తి. సాత్విక్ బయటికి వెళ్ళి మళ్ళీ లోపలికి వచ్చి, ఆ కీర్తి నీకు కూడా ఆఫీస్లో వర్క్ ఉంది కదా, ఆఫీస్కి వస్తా అన్నావు కదా, కమాన్ వచ్చేయ్ ఫాస్ట్గా వెళ్దాం అన్నాడు సాత్విక్. టూ డేస్ ఇంట్లోనే ఉండి తర్వాత వెళ్దాం అనుకుంది. కానీ సాత్విక్ అలా అనగానే ఇంకేమనాలో అర్థమవ్వక వస్తాను మీరు వెళ్ళండి అంది కీర్తి. ఇద్దరూ ఒకే ఆఫీస్కి కదమ్మా వెళ్ళేది, కాసేపు వెయిట్ చేస్తాడులే నువ్వు కూడా వెళ్ళు అంది లక్ష్మి. సాత్విక్ని తిట్టుకుంటూ వెళ్ళి రెడీ అయి వచ్చి వెళ్దామా అంది కీర్తి. సరే వెళ్దాం పదండి ఇంట్లో అన్నాడు సాత్విక్. ఇంట్లో నుండి కొంచెం దూరం వెళ్ళగానే కారు ఆపి దిగు అన్నాడు సాత్విక్. ఎందుకు అంది కీర్తి. ఫస్ట్ నువ్వు దిగు చెప్తాను అని కీర్తిని కారులో నుండి దింపి నేను నిన్ను తీసుకెళ్ళను, నువ్వు ఎలాగైనా వచ్చేయి నాకు అనవసరం అని చెప్పి వెళ్ళిపోయాడు సాత్విక్. మాన్స్టర్ నన్ను ఇలా వదిలిపెట్టి వెళ్ళిపోయాడు అని ఇంకా చాలా తిట్టుకుని చెప్తా ఉండు అనుకుని క్యాబ్స్ కోసం ట్రై చేస్తుంటే అన్అవైలబుల్ రావడంతో కొంచెం ముందుకు వెళ్ళేసరికి ఒక ఆటో రాగానే అడ్రస్ చెప్పి ఆటో ఎక్కి వెళ్ళిపోయింది కీర్తి. అప్పటికే సాత్విక్ రావడం చూసి అందరూ విష్ చేశారు. సాత్విక్ చాంబర్లోకి వెళ్ళిపోయాడు. సాత్విక్ వెళ్ళాక టెన్ మినిట్స్కి కీర్తి వచ్చింది. మౌని కీర్తిని చూసి అదేంటి నువ్వు కూడా ఆఫీస్కి వచ్చావా, అది ఇంత ఫాస్ట్గా, అయినా ఇద్దరూ ఇప్పుడే ఆఫీస్కి వచ్చారేంటి, అయినా ఇద్దరు వచ్చినప్పుడు కలిసి రాకుండా ఒకరు వచ్చిన తర్వాత ఇంకొకరు వస్తున్నారేంటి అంది మౌని. శివ అప్పుడే వచ్చి మౌని మాటలు విని అవునా వీళ్ళిద్దరూ ఒకసారి రాకుండా అలా ఎందుకు వచ్చారు అనుకుని కీర్తి ఏం చెప్తుందో అని వింటూ ఉన్నాడు. Thank you for watching. తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం.